అంటే ఏదో చేస్తారు కదా, ఏదో చేస్తారు మేము ఊహించదో మేము ఊహల్లో ఉన్నాం. మమ్మల్ని ఆ ఊహల్లోనే ఉంచి ఇవాళ ఇవాళకి ఈ రోజుకి రేపు కాక ఎల్లుండ ఆగస్టు పదిహేను నాడు రెండు రోజులు ఉంది. ఇప్పుడు వరకు కూడా మాకు ప్రత్యామ్నాయం ఏంటనేది ప్రకటించలేదు గవర్నమెంటు. కానీ ఇలాగా ముందుకి వెళ్ళిపోతూ ఉంటే మా ఆటో కార్మికులు ఏమైపోవాలి, మా మా భార్య బిడ్డలు ఏమైపోవాలి, మా పిల్లలు ఏమైపోవాలి, మా తల్లిదండ్రులు ఏమైపోవాలి, ఇక్కడ ఫైనాన్స్ తీసుకున్న ఫైనాన్స్లు ఏమైపోవాలి. అలాగే కరోనా టైంలో కూడా మాకు చాలా ఇబ్బందులు పడ్డాం. ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ బళ్ళెట్టుకుపోవడం ఇలాంటివి జరిగినాయి. అయినా సరే మేము కుంగిపోకుండా కుచించిపోకుండా మేము ఈ ఆటో జీవనాన్ని సాగించుకుంటున్నాం. కానీ ఈ గవర్నమెంట్ ఇలా చేయడం అనేది చాలా దౌర్భాగ్యం. కాబట్టి గవర్నమెంట్ ఏలిన వారు అందరూ కూడా మమ్మల్ని మా ఆటో కార్మికుల బాధలు ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయంగా మాకు జీవనోపాధి ఏదైనా కల్పించి, లేదంటే జీవనోపాధి కాకపోయినా సరే కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, యువత ఉన్నారు, ఆటో కార్మికులు, వాళ్ళందరికీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ రూపంగా ఏదన్నా ఉద్యోగాలు రూపేణా ఇప్పించి, అలాగే మాకు నలభై యాభై సంవత్సరాలు దాటిన కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా మార్గం చూపించాలని.